అండి, welcome to Annapurni talks. ఇవాళ ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే రెసిపీ చూపిస్తానండి. పర్టికులర్లీ లేడీస్కి, ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ కూడా ఫేస్ చేసే ఈ ప్రాబ్లం అన్నమాట. ఇది నేను నా లైఫ్లో 15 ఇయర్స్ బ్యాక్ ఫేస్ చేశాను. అప్పుడు చాలా చాలా ప్రాబ్లం అయింది నాకు. హిమోగ్లోబిన్ అనేది 5 గ్రామ్స్కి పడిపోయిందనమాట. అయితే నేను ఎన్ని హాస్పిటల్స్కి తిరిగినా ఏం చేసినా కానీ బ్లడ్ ఎక్కించుకోవాలి, లేకపోతే ఇంజక్షన్లు చేయించుకోవాలి అంటున్నారు. అది అంత కరెక్ట్ కాదు, అంత మంచిది కాదని డాక్టర్ ఏల్చూర్ గారి దగ్గరికి వెళ్ళాము. వెళ్తే తను చెప్పారనమాట. నాకు ఒక లేహ్యం ఇచ్చారు. ఆ లేహ్యంతో పాటు ఇది కూడా డ్రింక్ ఎలా చేసుకోవాలి, దీని మూలంగా బ్లడ్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనేది చెప్పారు. ఆ విధంగా అప్పటి నుంచి ఎప్పుడు నాకు బ్లడ్ తక్కువ అయింది అనిపించినా సరే నేను ఇలా చేసుకొని తీసుకుంటూ ఉంటాను. నాకు చాలా మంచి రిజల్ట్ వచ్చిందనమాట. 5 గ్రామ్స్ నుంచి ఇప్పుడు 12 గ్రామ్స్కి ఎలా వచ్చాను ఈ డ్రింక్ మూలాన. సో మీరు కూడా చేసుకుంటారు, మంచిగా హెల్త్కి హెల్త్, మంచి కలర్ కూడా వస్తారు. అన్ని రకాలుగా కూడా ఇది చాలా చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ ఫేస్ చేస్తున్నారు. మనం ట్యాబ్లెట్స్ వేసుకొని హాస్పిటల్స్కి తిరగడం వేస్ట్. ఇలా చేసి పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మీకు నెల రోజులకు సరిపడగా, అలా 15 రోజులకు సరిపడగా అలా చేసుకోవచ్చు. జాబ్స్కి వెళ్ళే లేడీస్ అయితే పొద్దున్నే అప్పటికప్పుడు చేసుకోవాలన్నా కష్టమే. ఇది చాలా కష్టం అనమాట. అప్పటికప్పుడు చేసుకునేది కాదు ఇది. మనము రెగ్యులర్గా ఏబీసీ డ్రింక్ టైపు కాదనమాట. ఇది ఒక మెడిసిన్. దీనికి క్వాంటిటీసు ఇవన్నీ ఉంటాయి. ఈ లెక్కల ప్రకారంగా తీసుకుంటేనే ఇది ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుంది అనమాట. నేను దీంట్లో అన్నీ మెన్షన్ చేశాను. దాని ప్రకారం మీరు చేసుకొని తీసుకోండి. మీకు 5 ఉన్నా 6 ఉన్నా కానీ ఒక 2-3 మంత్స్లో అమాంతం మీకు పెరుగుతుంది. చాలా చాలా బాగుంటుంది ఇది. ఒక 2 స్పూన్స్ 1 గ్లాస్ వాటర్లో వేసుకొని తాగొచ్చు. చక్కగా కూల్ వాటర్లో వేసుకోవచ్చు, ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్ కూడా కాబట్టి సమ్మర్ డ్రింక్గా కూడా ఉపయోగపడుతుంది. మీరు ఎక్కడికైనా బయటకు వెళ్ళొచ్చినా, ఆఫీసులకు వెళ్ళొచ్చినా ఒక గ్లాస్ తీసుకొని 2 స్పూన్లు ఇది లిక్విడ్ యాడ్ చేసుకొని దాంట్లో వాటర్ వేసుకొని కూల్ వాటర్ తాగితే హెల్త్కి హెల్త్, మంచి రిఫ్రెష్గా కూడా ఉంటుంది. బయట డ్రింక్స్ తాగడం అంత కరెక్ట్ కాదు కాబట్టి కూల్ డ్రింక్స్ అవి అవాయిడ్ చేసి ఇది తీసుకున్నా కానీ మీకు చాలా చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే ఇది చేసుకొని వాడిన తర్వాత మీకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు క్వాంటిటీ చెప్తాను. బీట్రూట్ అరకిలో తీసుకున్నానండి, 500 గ్రామ్స్. క్యారెట్ 250 గ్రామ్స్, టొమాటో 250 గ్రామ్స్, అలానే పటికీ బెల్లం 250 గ్రామ్స్. అవి క్యారెట్, టమాటో, బీట్రూట్ ముక్కలు చేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకొని జ్యూస్ తీసుకున్నాను. ఇది పటికీ బెల్లం కచ్చపచ్చగా చేసుకొని ఈ జ్యూసు పటికీ బెల్లం కలిపి ఇలా మరగబెట్టాను, చూసారు కదా, అది సేమ్ బ్లడ్ లాగే ఉంది. ఇది కొంచెం కూల్ అయిన తర్వాత కొంచెం తిక్కుగా అవుతుంది, ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. Please like, share and subscribe. అందరూ కూడా ఇది వాడి హెల్తీగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.